కాశ్మీర్లో మంచుతో కప్పబడిన ఊరుల్లో ఒక ఉజ్జయిన కట్టడాన్ని ఐఈడీ బాంబులతో ఉగ్రవాదులు ఉంచారు. ఒక్క తప్పు అడుగు చాలు, పౌరులు, జవాన్ల ప్రాణాలు ప్రమాదంలో పడే పరిస్థితి. ఈ సమయంలో ముందుకు వచ్చినవాడు పారాట్రూపర్ మేజర్ దీపక్ రాంపాల్. ధైర్యం, ధైర్యంతో పాటు లెక్కచేసే చిత్తశుద్ధి, ఇదే ఆయన ఆయుధం. మంచుతో నిండిన తుంపర్లలో, పొట్టి మార్గాల్లో ఆయన క్రాలింగ్ చేస్తూ ఒక్కొక్క బాంబును శ్రద్ధగా డీఫ్యూజ్ చేశారు. అందరూ ఊపిరి పీల్చుకుంటున్న సమయంలో ఇంకో పూడికబడ్డ బాంబు బయటపడింది. కాని మేజర్‌రాంపాల్ గంభీరంగా వ్యవహరించారు. చక్కటి సమయస్ఫూర్తితో ఆ రెండో బాంబును కూడా నిరాకరించి అందరినీ సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. అతను డీఫ్యూజ్ చేసిన బాంబు మాత్రమే కాదు, భయాన్ని కూడా. ఆయన చూపిన ధైర్యం, వివేచన కలయిక భారత సైనికుని గౌరవాన్ని నిలబెట్టింది. ఈ మౌనవీరుడికి మన హృదయపూర్వక వందనం. జైహింద్.